హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీకి పొంచి ఉన్న మరో భారీ ముప్పు అయితే కనుక వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేస్తుంది. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం రానున్న ఇరవై నాలుగు గంటల్లో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అయితే ఏర్పడబోతున్నట్లు అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. అయితే ఇప్పటికే ఆ అల్పపీడనం అయితే ఏర్పడిపోయింది. ఒకసారి ఆ అల్పపీడనానికి సంబంధించి కూడా ప్రస్తుతం ఎక్కడుంది ఏంటి తర్వాత లైవ్లో అయితే మనం ఒకసారి చూద్దాము. నిజాన్ని చూస్తే ఇప్పటికే వర్షాలు వరదలు కతలాకుతమైన రెండు రాష్ట్రాలకు కూడా ఇది ఒక రకంగా బ్యాడ్ న్యూస్ అని చెప్తున్నారు. బంగాళాఖాతంలో ఏర్పడే ఈ అల్పపీడనం అయితే కనుక రెండు రోజుల్లో తీవ్రమైన వాయుగుండంగా మారుతుందని, దీని ప్రభావంతో ప్రస్తుతం అంచనా ప్రకారం పశ్చిమ బెంగాల్, ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలతో పాటు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఈ నెలాఖరు వరకు కూడా ఈ వర్షాలు అయితే కొనసాగే అవకాశం ఉందని చెప్తున్నారు. రెండు రోజులుగా ఎగువ రాష్ట్రాల నుంచి కురుస్తున్న వర్షాలతో గోదావరికి పోతే పోటెత్తుతున్న వరద ప్రస్తుతం కాస్తంత తగ్గుముఖం పట్టింది. నిన్న ఒక్కరోజే దాదాపు పదిహేను లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకైతే విడుదల చేశారు. ప్రస్తుతానికైతే లంక గ్రామాలకు ముప్పు తప్పినట్లు అధికారులు చెబుతూ ఉన్నారు. నిన్నటి కూడా రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి జల్లులు కురిశాయి. మరికొన్ని జిల్లాల్లో మాత్రం ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీలు ఎక్కువగా నమోదయ్యాయి. ఇక ప్రస్తుత పరిస్థితి దృష్ట్యా రానున్న మూడు రోజుల పాటు పలు జిల్లాల్లో అయితే కనుక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే చిత్తూరు, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటు పార్వతీపురం మన్యం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అయితే కనుక చెప్తూ ఉన్నారు. ఇక వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించినట్టు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అల్పపీడనం ప్రస్తుతం ఎక్కడుంది ఏంటి అనేది అయితే కనుక ఒకసారి లైవ్లో చూద్దాం. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడైతే చూస్తున్నారు కదా, ప్రస్తుతానికైతే నిన్నటి రోజు తుఫాన్ అయితే కనుక వాయుగుండంగా మారి తీరం దాటేసింది. ఆ తర్వాత అయితే ప్రస్తుతం ఇప్పుడు కొత్తగా బంగ్లాదేశ్కి దగ్గరలో అయితే కనుక ఇక్కడ మరొక అల్పపీడనం అయితే ఏర్పడింది. ఇది కనుక ఏమాత్రం వాయువు దిశగా ఇటువైపు కదిలినట్లయితే ఈ యొక్క ప్రభావం ఆల్మోస్ట్గా తెలుగు రాష్ట్రాలపై అయితే కనుక ఎక్కువగా ఉండే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. ఒకసారి ప్రస్తుతం దీని ప్రభావం చూస్తే ఇప్పుడే స్టార్ట్ అయింది, అయినప్పటికీ కూడా దీని ప్రభావం ఎక్కువగానే ఉంది. ఇది కనుక తీవ్ర వాయుగుండంగా మారినట్లయితే తీవ్ర వాయుగుండంగా మారినట్లయితే దీని ప్రభావం మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇప్పుడైతే ఇక్కడ స్టార్ట్ అయింది అల్పపీడనం. ఇది కనుక వాయువు దిశగా ఇటువైపు కదిలినట్లు ఇటువైపు కనుక వచ్చినట్లయితే విశాఖపట్నంతో పాటు మొత్తం మన తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్పై కూడా దీని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుందని అయితే చెప్తూ ఉన్నారు.